అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. నాన్ వెజ్ లవర్స్ అందరికీ ఇవాళ నేను ఒక సూపర్బ్ అయిన లంచ్ కాంబో చూపించబోతున్నాను. ఇది ghee rice, ఘీ రైస్తో పాటు బ్రహ్మాండమైన butter chicken మసాలా. ఈ కాంబినేషన్ వింటేనే నోరు ఊరిపోతుంది, ఇంకా చేస్తే ఇంకెంత బాగుంటుంది. సో రండి ఈ రెండు రెసిపీస్ని ఎలా చేయాలో చూద్దాం.
ghee rice చేయడానికి నేను 1 కప్ బాస్మతి బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇది 250 ml cup. బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత సరిపడా నీళ్లు పోసి 30 నిమిషాలు నానబెట్టాలి. ఇందులో వేయడానికి ఒక రోట్లో అల్లం వెల్లుల్లి వేసి ఫ్రెష్గా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలా లైట్గా దంచితే చాలు. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. మీకు కావాలంటే దీనిలో 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేయచ్చు. నేను నెయ్యి మాత్రమే వాడుతున్నాను. ఇందులో దాల్చిన చెక్క, అన్నాసి పువ్వు, యాలకులు 2, బిర్యానీ ఆకులు, లవంగలు, 2 చిన్న జాపత్రి మొక్కలు వేసి బాగా కలపాలి. ఆ తర్వాత పొడవుగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇందులో వేస్తున్నాను. ఈ మసాలా దినుసులన్నీ వేయడం వల్ల రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ నేను ఇందులో 2 చీల్చిన పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు లైట్గా గోల్డెన్ రంగులోకి మారిన తర్వాత దంచుకున్న అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని ఇందులో వేస్తున్నాను. ఇలా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి వేయడం వల్ల కూడా ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా ఒక్కసారి కలపాలి. ఇప్పుడు 1 కప్ బాస్మతి బియ్యానికి నేను 1.75 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఈ ఘీ రైస్లో మీరు కావాలంటే కొబ్బరి పాలని డైల్యూట్ చేసి కొన్ని నీళ్లకు బదులు ఇందులో వేయచ్చు. ఇప్పుడు నానబెట్టిన బాస్మతి బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మైల్డ్ ఫ్లేవర్గా ఉంటుంది కాబట్టి మీకు స్పైసెస్ ఎక్కువ కావాలనిపిస్తే ఇంకొక పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. చివరగా ఇందులో మళ్ళీ అర టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో ఒక ఉడుకు వచ్చిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. కుక్కర్లో నుంచి ఆవిరి రావడం స్టార్ట్ అయిన తర్వాత దీనికి వెయిట్ పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు రైస్ని ఉడికించాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి కుక్కర్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోయేంత వరకు వదిలేయాలి. గార్నిషింగ్ చేయడం కోసం ఒక చిన్న గిన్నెలో నెయ్యి వేసి అందులో జీడిపప్పులు, కిస్మిస్లు వేసి వేయించాలి. మీకు కావాలంటే వీటితో పాటు ఉల్లిపాయల్ని కూడా వేయించి గార్నిష్ చేయొచ్చు.
ఇప్పుడు కుక్కర్ మూత తెరిచి చూస్తే అన్నం చక్కగా ఉడికి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నెయ్యి వేయడం వల్ల ఈ రైస్కి మంచి అరోమా కూడా ఉంది. దీని మీద వేయించిన జీడిపప్పులు, కిస్మిస్లు వేసి గార్నిష్ చేస్తున్నాను. అంతే, చాలా టేస్టీగా ఉండే ఈ ghee rice తయారైనట్టే. దీన్ని మీకు నచ్చిన గ్రేవీతో సర్వ్ చేసుకోవచ్చు. butter chicken కోసం ముందుగా నేను 200 గ్రాముల బోన్లెస్ చికెన్ని తీసుకుంటున్నాను. దీన్ని మ్యారినేట్ చేయడానికి 1 టీ స్పూన్ దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్లు హంకర్డ్ అంటే గట్టి పెరుగు, అరచెక్క నిమ్మరసం, 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంత బాగా కలపాలి. ఇలా chicken ఒక 30 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken వేస్తున్నాను. చికెన్ని ఈ ప్యాన్లో ఒక 10 నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వెన్న వేస్తున్నాను. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న 2 మీడియం సైజ్డ్ ఉల్లిపాయలని వేస్తున్నాను. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత 1 టీ స్పూన్ దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన 3 టొమాటాలను వేస్తున్నాను. తర్వాత 3 కాశ్మీరీ ఎండుమిరపకాయలని వేస్తున్నాను. అంతా ఒకసారి కలయపెట్టిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నీళ్లు పోసి పచ్చివాసన పోయి టొమాటాలు చక్కగా మగ్గేంత వరకు ఉడకనివ్వాలి.
ఇప్పుడు 10 జీడిపప్పులు కూడా వేసి 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. పొయ్యి కట్టేసి ఈ మసాలా మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సర్లోకి మార్చుకుని పావు కప్పు నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు వెన్న, 1 టీ స్పూన్ కాశ్మీరీ ఎండు కారం వేసి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నాను. ఒకవేళ మీకు ఈ పేస్ట్ మరీ మెత్తగా లేదంటే ఒకసారి వడగట్టుకొని బాగా మెత్తగా ఉన్న పేస్ట్ని మాత్రం వాడుకోవచ్చు. ఇప్పుడు మిక్సర్లో అరకప్పు నీళ్లు పోసి అవి ప్యాన్లోకి వేస్తున్నాను. ఒక 2-3 నిమిషాలు ఈ మసాలా పేస్ట్ మగ్గిన తర్వాత వేయించి పెట్టుకున్న chicken ముక్కల్ని వేస్తున్నాను. అంతా ఒకసారి కలయపెట్టిన తర్వాత పావు కప్పు ఫ్రెష్ క్రీమ్ దీనిపైన వేస్తున్నాను. ఇదంతా మరొకసారి కొద్దిగా కలయపెట్టిన తర్వాత పొయ్యిని సిమ్లో ఉంచి 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మీరు చూస్తే మసాలా అంతా చికెన్కి బాగా పట్టింది. చివరగా కొద్దిగా నలిపిన కసూరి మేతి, తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, butter chicken చాలా బాగుంది. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
బ్రహ్మాండమైన ఒక లంచ్ కాంబో. సో ఇంటికి ఎవరైనా గెస్ట్స్ కానీ ఫ్రెండ్స్ వస్తే ఇలాగ మీరు స్పెషల్ వెరైటీగా చేసి పెట్టచ్చు. అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా మీరు ఈ రెసిపీస్ రెండు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.